మచ్చబొల్లారంలో గల విబిసిటీ గేటెడ్ కమ్యూనిటీ థర్డ్ ఫేజ్ పక్కన గల 613 గజాల కమ్యూనిటీ కేటాయించిన స్థలాన్ని బిల్డర్ సోమ జగన్మోహన్ రెడ్డి కమ్యూనిటీ వాసుల అనుమతి లేకుండా ఎలక్ట్రికల్ సబ్స్టేషన్ గిఫ్ట్ డీడ్ చేయడంతో ఈరోజు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వారు నిర్మాణ పనులు మొదలుపెట్టడంతో అపార్ట్మెంట్ వాసులు వారిని అడ్డుకునే ప్రయత్నం చేశారు. గతంలో కూడా వీబీసీసీ సంస్థపై అపార్ట్మెంట్ వాసులు కోర్టును ఆశ్రయించడం జరిగిందని తెలిపారు. కమ్యూనిటీ లోపల సబ్స్టేషన్ ఉంటే ప్రమాదాలు జరిగే అవకాశాలున్నాయని తెలిపారు.
అని చెప్పి లేఅవుట్ అంతా అప్రూవల్ తీసుకుని అమ్మడం జరిగింది. తర్వాత సడన్గా వీళ్ళు కాదు సబ్స్టేషన్ అని అనౌన్స్ చేయడం జరిగింది. యాక్చువల్గా డీసీఓ గారికి వీళ్ళందరికీ కూడా కంప్లైంట్స్ ఇచ్చాం వీటి గురించి, ఇలా చేస్తున్నారు అది ఇది అని. అందరూ అపోజ్ చేసిన తర్వాత కూడా వాళ్ళు వినకుండా యాక్చువల్గా ఇది ఒక చీటింగ్ అని చెప్పాలి, మోసం చేస్తుంది ఇండీస్ మేనేజ్మెంట్. ఇప్పుడు ఒక సబ్స్టేషన్ పెట్టాలంటే దానికి ప్రాపర్ ప్రొసీజర్ ఉంటుంది, అప్రూవల్స్ తీసుకొని అందరి అగ్రిమెంట్ తీసుకొని చేయాలి. అలా కాకుండా సేల్ చేసిన తర్వాత మేము ఇక్కడ పార్క్ కాదు సబ్స్టేషన్, సబ్స్టేషన్ కాదు ఇంకోటి ఇంకోటి అని చెప్పడం అనేది ఇది చాలా అన్యాయం ని సంకేత అంటే అన్యాయం సూచించే విషయం అండి, అన్యాయం కింద పరిగణించాల్సి.
ఓకే.
నమస్తే అండి. ఇక్కడ విబిసిటీలో మనకి మొత్తము 1040 ఫ్లాట్స్ ఉన్నాయండి. ఈ 1040 ఫ్లాట్స్లో ప్రతి బిల్డర్ కూడా ఏం చేస్తాడంటే అమ్యూనిటీస్ని ఫేజ్ వైజ్గా ఇస్తాడు. ఇక్కడ కూడా ఒక పార్క్ అని ఇచ్చాడు. ఈ 1040 ఫ్లాట్స్లో ఉన్న పిల్లలకి ఉన్న రెండు పార్కులు కూడా సరిపోవండి. సో దానికోసమే మేము అడుగుతున్నాం, ఇక్కడ సబ్స్టేషన్ వద్దు, మాకు రెరా ప్రకారం మీరు బ్లూ ప్రింట్లో ఏ విధంగా ఇచ్చారో ఆ విధంగానే మాకు పార్క్ కట్టి ఇవ్వమని మేము బిల్డర్ని అడిగామండి. సో మాకు న్యాయం కావాలని కోరుకుంటున్నాం.
Perfect, perfect.
में घर लिया था 2018 में, ये सोच के कि हमें एक अच्छा एनवायरनमेंट मिलेगा हमारे बच्चों को। तो यहाँ पर तो ऐसा हो रहा है कि बिल्डर अभी सडनली सडनली सबस्टेशन लेकर आ गया है, उससे हमारे बच्चों को इतना प्रॉब्लम होने वाला है। रेडिएशन के साथ साथ कैंसर्स होने के भी बहुत बड़े प्रॉब्लम है। हम उनको बोल रहे हैं कि कहीं और शिफ्ट करिए, please do not give gift deed, आप मत दीजिए गिफ्ट डीड एज सबस्टेशन यहाँ पर इलेक्ट्रिसिटी डिपार्टमेंट को। लेकिन बिल्डर हमारी बात नहीं सुन रहा है, इसलिए हमने मीडिया को आज बुलाया है ताकि हमारी बात आप सब तक पहुँचे। प्लीज़ हमारी हेल्प करिए ताकि हमें हमारा पार्क वापस मिले और हमारे बच्चों को यहाँ खेलने के लिए मौका मिले। Thank you.
నమస్కారం అండి. మేము ఇండీస్ విబిసిటీ రెసిడెన్స్ ఇక్కడ కలిసాము. ఇక్కడ మాకు సోమ జగన్మోహన్ రెడ్డి అనే అతను మాకు ఇప్పుడు ఇచ్చినప్పుడు దానికి పార్క్ అనే విషయం ఇచ్చాడు. ఎంఎన్ఎన్ బ్లాక్ పక్కన అది పార్క్ అని చెప్పి జనాలు మంచిగా డబ్బులు ఖర్చు పెట్టి వాళ్ళు తీసుకున్నారు. తర్వాత అతను ఏం చేశాడంటే సబ్ స్టేషన్కి సంబంధించి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కు గిఫ్ట్ సెటిల్మెంట్ డీడ్ ఇచ్చాడు 2020లో. ఆ విషయం ఎవరికి తెలియదు. మాకు ఈ మధ్య రీసెంట్గా తెలిసింది ఆ విషయం. తెలవబట్టి ఇక్కడ ఉన్న రెసిడెంట్స్ మొత్తం కలిసి అతనికి అప్రోచ్ కావడానికి సంతకాలు పెట్టి అతని పకరంగా తీసుకెళ్లారు. తీసుకెళ్ళిన తర్వాత అతను మాకేం చెప్పకుండా ఈరోజు వచ్చి ఎటువంటి అథారిటీ అప్రూవల్ లేకుండా మాకు సంబంధించిన ప్రాపర్టీని ఇండిస్ విబిసికి సంబంధించిన వాళ్ళను మాకు ఎటువంటి రెసిడెంట్కి ఇన్ఫార్మ్ చేయకుండా దౌర్జన్యంగా బలవంతంగా కిరాయితకులు తీసుకొచ్చి ఎటువంటి ఉద్దేశపరంగా లేకుండా ఉన్న చిన్న పిల్లలను పెద్దోళ్ళను అందరినీ బెదిరించి మా గోడ పగలగొట్టాడు. అందుకు కావాల్సిన మీ మీడియా వారి తరపు నుంచి సీఎం వరకు పోయేదాకా నింపించి, అదేవిధంగా జిఎంసీసీ అప్రూవల్కు పాత అప్రూవల్ ప్రకారం అయితే మాకు పార్క్ ఉంది, ఇప్పుడు ప్రకారం అయితే అప్రూవల్ ప్రకారం పార్క్ అటువంటిది లేకుండా సబ్స్టేషన్ పెట్టి దానివల్ల మాకు ఎటువంటి యూటిలైజ్ లేదు. ప్రస్తుతం ఉన్న రెసిడెంట్స్ మొత్తం కలిసి మాకు పార్కే కావాలంటున్నాము. దానివల్ల మీరు సహకరించి మీడియా మిత్రులందరూ కలిసి మాకు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాము.
అందరికీ నమస్కారం అండి. మేము 2018లో బుక్ చేసాము. అప్పుడైతే మాకు పార్క్ ఉందనే చెప్పారు. తర్వాత చూస్తే మాకు రీసెంట్గానే తెలిసింది అది సబ్ స్టేషన్ అని. సబ్ స్టేషన్ కట్టడం వల్ల మా పిల్లలకి అందరికీ రేడియేషన్ ప్రాబ్లం ఉంటుంది కదండి. మేమంతా దాన్ని అబ్జెక్ట్ చేస్తున్నాము. ప్లీజ్ మీరు కూడా మీడియా తరఫున మాకు సహకరించాలని మేము కోరుకుంటున్నాం. Thank you అండి.